హాయ్ అండి, ఇది నేను లాస్ట్ ఇయర్ చేసిన మటన్ చిక్కుడుకాయ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది యాక్చువల్గా నేను ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కానీ ఆ వీడియోస్లో ఎక్కడో మిస్ అయింది.
राजी बोल के बस्सु बस्सु बोलती है।
ఇప్పుడు నేను వీడియోస్ చూస్తుండగా అయితే ఈ వీడియో వచ్చింది.
కొత్తిమీర వద్దా?
మటన్ చిక్కుడుకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే పద్ధతిలో తొందరగా కూడా అయిపోతుంది. ట్రై చేయండి.
హాయ్ అండి, welcome back to our channel Shaik's world. ఈరోజు మటన్తో ఒక రెసిపీ అయితే చూపిస్తాను. మటన్ విత్ సేమ్కి పల్లి అంటే చిక్కుడుకాయలు అనమాట. మటన్లో ఏ వెజిటేబుల్ వేసినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ మటన్ కర్రీ కన్నా అందులో ఏదో ఒకటి అడిషనల్గా వెజిటేబుల్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా అద్భుతంగా వస్తుంది. ఈరోజు నేను మటన్ చిక్కుడుకాయ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. ఈరోజు మా కెమెరామ్యాన్ వచ్చేసి మా అక్క కూతురు. నేను చెప్పే కాన్సన్ట్రేట్ చేస్తుందో లేదో తెలియదు కానీ చిక్కుడుకాయల మీద పడింది.
మటన్ తీస్తే బాగోదు కదండి చూడ్డానికి.
ఇటువైపు తీసుకొని రండి, ఇక్కడ కూరగాయలు ఉన్నాయి. ఇది మెంతికూర అండి.
మీరు మాట్లాడు.
ఇదిగోండి, నేను మొత్తం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మటన్, ఇక్కడ చిక్కుళ్ళు, ఇక్కడ వచ్చేసి మనం బగారకు కావాల్సిన ఉల్లిపాయ, టమాటా, మెంతు మెంతికూర వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి
ఇది నా ఇన్స్టా.
అందుకని వేయకండి.
మటన్లో. సేమ్ ఈ గో చిక్కుళ్ళలో కూడా మెంతికూర వేస్తే చాలా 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 టేస్టీగా
మెంతికూర.
అలాగే మెంతికూర,
ఉంటుంది. ఇదిగోండి, నేను కుక్కర్ అయితే పెట్టుకున్నాను.
టమాటా కొత్తగా మెంతికూర,
నేను ఈ కర్రీ కుక్కర్లోనే వండుతాను. నాకు బేసిక్గా చెప్తాను కదండి, తొందరగా వంట అయిపోయే పద్ధతులు అయితే నేను పాటిస్తానన్నమాట.
చుట్టుపక్కల చిన్నకూర.
ఇక్కడ కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం మగ్గాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. ఆనియన్స్ చక్కగా సన్నగా తరిగి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ, చక్కగా గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఆనియన్స్ వే వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈరోజు మా కెమెరామెన్ వచ్చేసి చెప్పాను కదా, ఇలా वो कहीं ओपन होता है।
ओपन होता है। अरे यार तुम्हारा ना, तुम्हें बाद में तुम्हें मैं बात कर लेती तो पड़ता है। हो गया अभी क्या है बच्चू, तुम्हें बाद में रिकॉर्ड कर लेना चाहिए। अजी चुप।
అల్లం వెల్లుల్లి వేగాక మటన్
हो गया रप्सी की चमन दोनों का। अभी तुम्हें बात कर बेकार है।
మటన్ ఇందులో వేసుకున్నాము. మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందాము.
अजी हो गया जी, क्या हुआ जी, हो गया जी दप्सी की दोनों का।
अब मैं मेरे को वॉइस ओवर दे लेती नहीं, सिर में दर्द आता है उसको जो
क्या ये पूरे रख डाल दे
आ रख डाल तुम तो कई बात करिए वो जरा
तुम्हें ये सिर में दर्द आते हैं अभी क्या दर्द आता है क्योंकि इसमें बोलते क्या youtube पे जाता है सोने में दिखते हैं क्या कि क्लिक होता होगा। ये मटन कर्री जरीना गारू को Shaik's world mutton curry खोल दूंगा बैनर रखो।
జరము. ఇదిగోండి మా అక్క కూతురు వచ్చిందంటే గోల గోల చేసిద్దండి.
आ, हो गया वीडियो हो गया। क्या बाजू को छत्ता वीडियो नाशनम हो गया। चिकन मटन से दिखना नहीं है। इन एक बीच में शीमा की माँ
మటన్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటట్టు కలిపి, ఆయిల్ ఇక్కడ పైకి వస్తుంది కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మెంతికూర కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వీటితో పాటే చిక్కుడుకాయలు కూడా వేసుకుందాము. చిక్కుడుకాయలు వేయటం వల్ల మటన్కి మంచి టేస్ట్ అయితే వస్తుందండి.
ना
మీరు కూడా ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
क्या नरगिस और
నేను ఇప్పుడు ఈ కర్రీ జొన్న రొట్టెలోకి అయితే వేస్తున్నాను అనమాట.
तू बिलीव क्या सलमान कैसे
చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. ఇలా మొత్తం వేసేసి ఒకసారి మొత్తం కలుపుకుందాము.
వద్దు అజీ మీ కాడిని జీ కాడు.
మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు,
ఉప్పు ఎన్నిసార్లు చెప్తారండి ఉప్పు ఉప్పుని.
పసుపు,
పసుపు పసుపు
తగినంత కారం వేసుకుందాము. మేము కొంచెం కారం ఎక్కువే తింటానని నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను కదండి.
లేదు లేదు మేము తినమండి
మా షీము తిందంటండి.
తినమండి మేము.
ఇప్పుడు నేను కారం కూడా వేసాను. లాస్ట్లో ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటాలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసాం, దాంతో గ్రేవీ చాలా బాగా అయితే వస్తుంది. కొంచెం కొబ్బరి పొడి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను చెక్క లవంగా ఎలక వేసి మిక్సీ పట్టి పెట్టేస్తాను. అందుకే నేను దాన్ని వీడియో ఎప్పుడు వేసి చూపించలేదండి.
షీము नीचे जाना।
బాగా కలుపుకొని మనకి ఈ మటన్ గో చిక్కుడుకాయలు రెండు కుక్ అవ్వడానికి తగినంత వాటర్ అయితే వేసుకొని విజిల్స్కి పెట్టడమేనండి. ఎంతో సింపుల్గా ఈజీ అండ్ టేస్టీగా అయిపోయే మటన్ చిక్కుడుకాయ కర్రీ అయితే తయారైపోతుంది.
ఇప్పుడు వాటర్ అయితే వేస్తాను ఇందులో. చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది కదండి, నాకైతే బాగా కనిపిస్తుంది. మరి మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. చూడండి, వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మటన్లో నుంచి కూడా మనకి వాటర్ అనేది వస్తుంది కదండి కుక్ అయ్యేటప్పుడు. చిక్కుడుకాయలు మటన్ రెండు కలిపి ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. ఈరోజు మా మదర్ చాలా బిజీ బిజీగా ఉందండి. మార్నింగ్ అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది మంత్లీ చెకప్ చెకప్ కోసం. ఇప్పుడు మా అక్కతో పాటు అయితే మళ్ళీ బయటికి వెళ్ళింది. అందుకని కెమెరామ్యాన్ లేరని మా కెమెరా ఉమెన్ లేక ఇంతసేపు అయితే వెయిట్ చేశాను. ఇంకా జొన్న రొట్టెలు కూడా వేసేది ఉంది నేను, వీలైతే అది కూడా చూపిస్తాను. ఇక విజిల్స్ రావడమేనండి. మటన్ కాబట్టి ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే వస్తే సరిపోతుంది.
ఇంకా ప్రెజర్ అయితే పోయింది. ప్రెజర్ అయితే పోయిన తర్వాత నేనైతే విజిల్ తీసి ఇప్పుడు మన చిక్కుడుకాయ కర్రీ అయితే కుక్ అయిందో లేదా అయితే చూపించేస్తాను. ఇదిగోండి చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే కుక్ అయింది. చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే ఇంకొంచెం వాటర్ ఉన్నాయి. ఈ కొంచెం వాటర్ కూడా మనం స్టవ్ మీద పెట్టి కొంచెం సేపు ఉడికించుకున్నాం అనుకోండి, చాలా గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక రోటీలో సూపర్ కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. మనం నాన్ వెజ్లో ఏదో ఒక వెజిటేబుల్ వేస్తే టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందండి. నార్మల్గా non veg non veg కర్రీసే టేస్టీగా ఉంటాయి. అందులో కొంచెం మళ్ళీ ఏదో ఒక్కొక్కటి యాడ్ చేసామనుకోండి వెజిటేబుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన హెల్త్ కూడా మంచిదన్నమాట వెజిటేబుల్స్ తినటంలో. ఇక కాసేపు అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఇది ఉడికేటప్పుడు కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. మీకు ఇంకో విషయం చెప్తానండి. మెంతికూర ఇలా చిక్కుడుకాయ కూరలో కానీ, మటన్ కర్రీలో కానీ, బీరకాయ కర్రీలో కానీ, ఏ కర్రీలో అయినా కూడా మనం మామూలుగా తాలింపు పెట్టుకుంటాం కదా, తాలింపు పెట్టేటప్పుడు కొంచెం మెంతికూర కూడా వేసామనుకోండి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా మెంతికూర మన హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా, షుగర్ లెవెల్స్ని అవి కంట్రోల్ చేస్తుందని. అలా కూడా మనం మెంతికూర రోజు యూజ్ చేస్తూ ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదనేది నా అభిప్రాయం. ఇక ఇక్కడ కుక్కర్లో పెట్టి అయితే కుక్ చేస్తున్నాను. ఇంకో సైడు మా మరదలు మా తమ్ముడు అయితే ఇద్దరు కొంచెం కామెడీగా అయితే మాట్లాడుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి చూపిస్తున్నాడు కదా, మా మా తమ్ముడు పచ్చి కొబ్బరి వేయి అందులో అని చెప్తున్నాడు అనమాట. ఆల్రెడీ నేను కొబ్బరి పొడి వేసాను రా అని నేను చెప్తున్నాను. ఇక నేను ఆ ప్రెషర్ పోయే గ్యాప్లో అయితే జొన్న రొట్టెలు కూడా వేసేసాను. ఇదిగోండి మా మరదలు చూపిస్తుంది చూడండి జొన్న రొట్టెలు. ఇక మా బుడ్డదైతే యాజ్ యూజువల్గా వాళ్ళ డాడీని అయితే సతాయిచ్చేస్తుంది అనమాట ఎత్తుకోమని చెప్పి.
మా బుడ్డదానికి కర్రీస్ ఇలాంటివి చేస్తే చియా చియా అంటుంది, కానీ పాపం తను తినదండి. ఏదో ఎగ్జైట్మెంట్ అయితే అలా చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆల్మోస్ట్ మన కర్రీ అయితే ఉడికిపోయింది. ఇక లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లుకొని దించేసుకొని వేడి వేడి రొట్టె వేడి వేడిగా ఆ రొట్టెలో అయితే సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చూపించిన పద్ధతిలో క్విక్గా అయిపోయేలా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మన న్యూ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇది last last year last year video. Last year అంటే ఏం పెద్ద కాదులేండి, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ క్రితం అనమాట. వీడియోస్లో ఇక్కడ నేను చూసుకోవడంలో ఎక్కడో మిస్ అయింది, అందుకని ఇప్పుడైతే పో పోస్ట్ చేస్తున్నాను. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఉంటానండి మరి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం కం కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అమ్మా.
रागी मेरे को बस्सू बस्सू बोलती है।
ఉంటానండి మరి. Happy day.